జనాలకి మీరు ఏం అప్పీల్
బిల్డింగ్ చాలా బాగుందండి. చాలా వరకు ఇట్లా ఏమన్నా ప్రవాస భారతీయులు కానీ ఎవరు కానీ వాళ్ళు వాళ్ళ సొంత విలేజ్ డెవలప్ చేసుకోవటానికి అని చెప్పేసి ఈ విధంగా ఫండ్స్ ఇస్తే బాగానే ఉంటుంది. అయితే ఫైవ్ పాయింట్ సెవెన్ క్రోర్స్లో వన్ క్రోర్ వీళ్ళు ఆప్ట్ చేసి వీళ్ళు వన్ క్రోర్ సహాయం ఇచ్చారు.
అవును.
తర్వాత ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా బాగుంది, మంచిగా ఉంది. అయితే ఇది గవర్నమెంట్ ఫండింగ్లోనే ఎక్కువ జరిగింది. వాళ్ళు వన్ క్రోర్ వరకు విరాళం ఇవ్వటం జరిగింది. అంతా బాగుంది.
ఆ, సార్.
ఎగ్జిక్యూషన్ ఈడబ్ల్యూఎస్
ఎట్లా ఉన్నాయి సార్ వర్క్స్ కానీ ఇక్కడ ఇప్పుడు విద్యార్థుల నుండి కూడా స్పందన ఎట్లా ఉంటుంది సార్ ఈ స్కూల్కి?
వర్క్స్
అంటే
విద్యార్థుల నుంచి కూడా స్పందన బాగుంటుంది. వాళ్ళకి మంచి ఫెసిలిటీగాను బాగుంది. అట్లేం కాదు, మా ఇంజనీరింగ్ వాళ్ళు బాగానే
క్వాలిటీ పరంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్.
క్వాలిటీ పరంగా బాగానే కట్టారు.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి సార్ ఫెసిలిటీస్ అంటే ఇప్పుడు ప్రజెంట్?
అంటే రూమ్స్ కూడా, క్లాస్ రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. తర్వాత ల్యాబ్స్ ఉన్నాయి పైన, తర్వాత లైబ్రరీ రూమ్ ఉంది, తర్వాత డైనింగ్ హాల్ కూడా ఉంది.
డైనింగ్
అన్నీ కూడా మంచిగా ఫెసిలిటీగా ఉంది.
ప్లే గ్రౌండ్ కూడా పెద్దగా ఉంది. ఆ, సార్.
డయాస్ అన్నీ అన్నీ కూడా మంచిగా ఉన్నాయి.